అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియోలో ఒక మంచి విషయం అనేది తెలుసుకుందాం.
మనం
అదేంటి అంటే navodaya ఎగ్జామినేషన్ అనేది sixth క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయింది. అయితే ఈ navodaya ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ రావాలని పేరెంట్స్ అందరికీ కూడా, బీసీ కేటగిరీకి ఎన్ని మార్కులు కావాలి, ఎస్సీ కేటగిరీకి ఎన్ని మార్కులు కావాలి, ఎన్ని మార్కులు వస్తే సీట్ వస్తుందని చాలామంది నాకు కామెంట్ అనేది చేశారు.
ఎన్నో
సో దానికోసం ఈ వీడియో అనేది చేయడం జరిగింది.
ఇక్కడ మనం
అయితే ఏ ఏ కేటగిరీకి ఎన్ని మార్క్స్ వస్తే మనకి సీట్ అనేది వస్తుంది, అలాగే రిజర్వేషన్ వైజ్గా ఏ కేటగిరీకి ఎంతెంత పర్సంటేజ్ సీట్లు అనేవి ఉంటాయి, అదేవిధంగా కట్ ఆఫ్ మార్క్స్ అనేవి ఎంత ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటివరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే మన ఏదైతే Navodaya sixth class entrance examination ఉందో దీంట్లో మనకి ఎయిటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఎయిటీ మల్టిపుల్ క్వశ్చన్స్కి ఎన్ని మార్కులు అనేవి ఇక్కడ రావాలో ఇక్కడ మనం చూద్దాం. అయితే ఫస్ట్గా అన్రిజర్వ్ కేటగిరీ అనేది చూద్దాం. అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కూడా మనం చూసుకున్నట్లయితే ఇందులో మేల్ స్టూడెంట్స్కి అయినట్లయితే సెవెంటీ వన్ నుంచి సెవెంటీ సిక్స్ మార్క్స్ అనేవి వచ్చినట్లయితే తప్పకుండా సీట్ అనేది వస్తుంది. అలాగే ఫీమేల్ స్టూడెంట్స్ అయితే ఆడపిల్లలకైతే సెవెంటీ నుంచి సెవెంటీ మార్క్స్ అనేవి రావాలి. అలాగే ఇప్పుడు రెండో కేటగిరీకి వచ్చేసరికి ఓబీసీ. అయితే ఇక్కడ ఈ ఓబీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఓబీసీలో మేల్ స్టూడెంట్స్కి అయినట్లయితే సిక్స్టీ నైన్ నుంచి సెవెంటీ మార్క్స్ అనేవి తప్పకుండా రావాలి. అలాగే ఫీమేల్ స్టూడెంట్స్కి అయినట్లయితే సిక్స్టీ సెవెన్ నుంచి సిక్స్టీ నైన్ మార్క్స్ అనేవి రావాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ కేటగిరీకి వచ్చేసరికి ఎస్సీ కేటగిరీ చూసుకున్నట్లయితే మేల్ స్టూడెంట్స్ అయితే సిక్స్టీ నుంచి సిక్స్టీ ఎయిట్ మార్క్స్ అనేవి తప్పకుండా రావాల్సి ఉంటుంది. అలాగే ఫీమేల్ స్టూడెంట్స్ అయినట్లయితే ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ సిక్స్ మార్క్స్ అనేవి వాళ్ళకి రావాల్సి ఉంటుంది. సో ఈలోపు వచ్చినట్లయితే ఎస్సీ కేటగిరీ ఉన్నటువంటి ఫీమేల్ స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు సెలెక్ట్ అవుతారు. ఫైనల్గా ఎస్టీ కేటగిరీ మనం చూసుకున్నట్లయితే మేల్ స్టూడెంట్స్కి అయినట్లయితే యాభై ఐదు నుంచి అరవై మార్కులు అనేవి రావాల్సి ఉంటుంది. అలాగే ఫీమేల్ ఆడపిల్లలకి అయినట్లయితే యాభై మూడు నుంచి యాభై ఎనిమిది మార్క్స్ అనేవి యాభై ఎనిమిది మార్కులు అనేవి తప్పకుండా రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చెప్పుకున్నట్లుగా మార్క్స్ వచ్చినట్లయితే తప్పకుండా మీ పిల్లవాడు లేదా మీ పాప అనేటువంటి వాళ్ళు ఈ నవోదయ ఎగ్జామ్లో సెలెక్ట్ అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మార్క్స్ ఒకటి రెండు మార్కులు అటు ఇటు తేడా అయ్యి ఉండొచ్చు, కానీ బట్ ఇక్కడ చెప్పే ఏవైతే మార్క్స్ ఉన్నాయో దీన్ని బేస్ చేసుకునే వాళ్ళు సెలెక్షన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు రిజర్వేషన్కి వచ్చేసరికి మరి రిజర్వేషన్ పరంగా ఎలా ఉంటుంది, ఫస్ట్ ఎలా ఏ విధంగా రిజర్వేషన్ని కేటగిరీ వైజ్గా డివైడ్ చేస్తారన్నట్లయితే ఫస్ట్గా అన్రిజర్వ్డ్ స్టూడెంట్స్ ఎవరైతే అన్రిజర్వ్డ్ ఉన్నారో, అలాగే ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఉన్నారో వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్లో మొత్తం టెన్ పర్సెంటేజ్ని ఈడబ్ల్యూఎస్ కింద తీసేసుకుని remaining forty percentage unreserved category వైజ్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఓబీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఓబీసీ స్టూడెంట్స్లో మనకి ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఓబీసీ స్టూడెంట్స్ని ఇక్కడ సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్లయితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అంటే పదిహేను శాతం స్టూడెంట్స్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎస్టీ స్టూడెంట్స్ అయినట్లయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ స్టూడెంట్స్ని ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్లో సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటు ఇంకా అడిషనల్గా మనం చూసుకున్నట్లయితే thirty three percentage female students ఆడపిల్లల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే దీంతో పాటు ఒక త్రీ పర్సెంటేజ్ మనకి ఎవరైతే డిజబిలిటీ పర్సన్స్ ఉన్నారో ఆ డిజబుల్ పర్సన్స్కి రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా రిజర్వేషన్ అనేది మనకి ఏదైతే navodaya sixth class entrance ఎగ్జామ్లో ఉందో ఈ రిజర్వేషన్ అనేది ఏవైతే మనకి ఇచ్చిన రిజర్వేషన్స్ అనేవి ఉన్నాయో ఆ రిజర్వేషన్ బేస్ చేసుకొని వాళ్ళని సెలెక్ట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఒకటి మార్క్స్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఆ మార్క్స్ బేస్ ఏదైతే ఉందో మార్క్స్ని అదేవిధంగా రిజర్వేషన్ని రెండింటిని కూడా టాలీ చేసి పిల్లల్ని ఈ నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేస్తారు. అయితే ఇక్కడ మెయిన్గా ఇంకోటి చూసుకున్నట్లయితే సీటు ఏవైతే ఈ టోటల్ సీట్స్ ఉన్నాయో ఈ హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్స్ని మనకు వచ్చేసరికి seventy five percentage rural areas ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ స్టూడెంట్స్ని రూరల్ ఏరియా నుంచి తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ ఏదైతే అంటే పల్లెటూర్లు ఏవైతే గ్రామాలు ఉన్నాయో వీటి నుంచి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఏదైతే ఇరవై ఐదు శాతం సీట్లు ఉన్నాయో ఈ ఇరవై ఐదు శాతం సీట్లని ఇదంతా కూడా అర్బన్ ఏరియాస్ అంటే టౌన్ ఏరియాస్ నుంచి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా సీట్లు కేటగిరీ వైజ్గా కూడా అక్కడ మనకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీకు నవోదయకి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ప్లేలిస్ట్ ఏదైతే ఉందో ఆ ప్లేలిస్ట్లో కూడా మీకు సపరేట్గా నవోదయకి సంబంధించిన వీడియోస్ అనేవి చాలా మనం పోస్ట్ చేసాం. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే రిమైనింగ్ అంటే మిగతా నవోదయకి సంబంధించిన వీడియోస్ని కూడా మీరు అక్కడ చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.